ఏమంటే జగన్ గారు నేను assembly కి వెళ్ళను, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, అందుకోసం నేను assembly కి వెళ్ళను, మీరు కూడా వెళ్ళొద్దు, మీరు ఇంటికాడే కూర్చోండి, నేను తాడేపల్లిలో కానీ బెంగళూరులో కానీ ఇంట్లో కూర్చుని ఉంటాను అని చెప్పేసి పదే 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 ఎందుకంటున్నాడో తెలుసా అండి మీకు? ప్రతిపక్ష హోదా ఇవ్వరని ఈయనకి తెలుసు. నాకు నలభై శాతం ఓట్లు వచ్చినాయి కాబట్టి నాకు ప్రతిపక్ష హోదా ఖచ్చితంగా ఇస్తారని చెప్పేసి అంటున్నాడు. కానీ కోర్టే స్వయంగా చెప్పింది, నీ ప్రతిపక్షం ఎవరు అబ్బాయి, వన్ బై థర్డ్ మెజార్టీ నీకు assembly హౌస్లో లేదు కాబట్టి ఎవరని చెప్పేసింది. ఆ విషయం తెలుసు. కానీ తెలిసినా కానీ ఎందుకు ఏడుతున్నావు ఎగదొబ్బనాకే అనే సామెత గుర్తొచ్చేలాగా ఈయన ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడంటే, assembly కి ఎందుకు వెళ్ళాలంటున్నాడో తెలుసా మీకు? పవన్ కళ్యాణ్ గారికి జెర్సీ వెళ్ళాలంటున్నాడు assembly. వాస్తవం, నిజంగా నేనేదో పవన్ కళ్యాణ్ గారి గురించి గొప్పగా చెప్పడం కోసం నేను మీతో అంటలేదు ఈ మాట. ఒక్కసారి రికార్డు చూసుకోండి మీరు. రికార్డు చూస్తే నిజంగా జగన్కి పవన్ కళ్యాణ్ అంటే విపరీతమైన భయం. కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందా అనిపిస్తుంది. చెప్పాలంటే చంద్రబాబు నాయుడు నుంచి జగన్కి అట్టే ముప్పు కనపట్టలేదు. చంద్రబాబు నాయుడు గారు పెద్దగా జగన్ టార్గెట్ చేయలేకపోయాడు, కానీ పవన్ కళ్యాణ్ చేశాడు. ఆ టార్గెట్ కూడా ఎలా చేశాడు తెలుసా అండి? చాలా స్మార్ట్ వర్క్, చాలా సింపుల్ వర్క్. తిట్టాడు, కొట్టాడు, ప్రెస్ మీట్లో విరుచుకు పడిపోడు, కూల్గా ఉంటాడు, ప్రశాంతంగా ఉంటాడు, అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళిపోతాడు, ప్రజాసేవ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఫైనల్గా సమయం వచ్చినప్పుడు జగన్ని ఓ నొక్కు నొక్కుతాడు. ఆ నొక్కు నొక్కే ప్రయత్నంలో పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా సాధించేశాడు. అది జగన్ తెలుసు. ఇందుకే విషయం ఏంటో చెప్పంటారా? ఇప్పుడు సరస్వతి పవర్ ఆ భూముల ఇష్యూ వచ్చింది. చెల్లి షర్మిలమ్మకి అన్న జగనానికి ఇష్యూ వచ్చింది. వాళ్ళిద్దరూ ఏదో పడుతున్నారు. ఇతను ఏం చేశాడంటే సరస్వతి పవర్ ఆ భూములకు సంబంధించినటువంటి అవకతవకలు బయట పెట్టుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఆ భూముల్లో అటవీ భూములు ఎంత ఉన్నాయి, వాగులు వంకలు ఎంత ఉన్నాయి, ఎస్సీస్ నుంచి ఆక్రమించింది ఎంత, సోషల్ వెల్ఫేర్ ల్యాండ్ ఎంత, పట్టా భూములు ఎంత, బంజరు భూమి ఎంత, జిరాయితీ ఎంత, ఇవన్నీ కూడా ఖచ్చితమైన రికార్డు పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉంది. ఆయన స్వయంగా అక్కడికి వెళ్ళి పరిశీలించాడు, వాళ్ళతో మాట్లాడాడు, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర పెట్టుకున్నాడు, ఆ రికార్డు అంతా ఫైల్ అంతా ఆయన దగ్గర పెట్టుకున్నాడు. అదొకటి. రెండు, షర్మిలమ్మ మీద ఎప్పుడైతే ఇతను కేసు వేసాడో నేను ఇచ్చిన ఆస్తి నాకు తిరిగి ఇచ్చేమని చెప్పేసి అన్నాడో, షర్మిలమ్మ బొళ్ళుమని కంటతడి పెట్టుకుందో, అప్పుడు ఇతను స్టేట్మెంట్ ఇచ్చాడు పవన్ కళ్యాణ్. ఏమని? షర్మిలమ్మకి నేను అండగా ఉంటా, ఈ ఆంధ్రప్రదేశ్ ఆడపడుచు కాబట్టి ఆమెకి నేను రక్షణగా ఉంటానని చెప్పేసి అన్నాడు. ఆ విధంగా మహిళల యొక్క అభిమానాన్ని పవన్ కళ్యాణ్ కొడేశాడు. ఆ కిరీటి ఇతను పట్టుకుపోయాడు. రెండు. మూడోది, ఈ రోజున మీరు చూసారో లేదో, వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధమైపోయింది. కొంతమంది పరారైపోయారు, కొంతమంది దడదడలాడిపోతున్నారు. ఆల్రెడీ బోరుగడ్డ అనిల్ అతను సెల్లో ఉన్నాడు. దీనంతటికి మూల కారణం ఎవరు అనుకుంటున్నారు? చంద్రబాబు నాయుడు గారు కాదు, పవన్ కళ్యాణ్ గారు. ఈయన ఏ ఎప్పుడైతే పిఠాపురం వచ్చి హోంశాఖ మీద విరుచుకుపడ్డాడో అప్పటి నుంచే ఈ మూలాలు కదిలాయి. తీగలాగితే డొంకంతా కదిలిపోయింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీన్లోకి వచ్చారు. ఈ వైసీపీ యాక్టివిస్టులు ఎవరైతే ఉన్నారో, గతంలో ఎవరైతే వీళ్ళు ట్రోల్ చేశారో వీళ్ళందరి చరిత్ర ఒకటి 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 బయటకు వచ్చింది. ఈ ఫైల్ కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉంది. ఎంతమందిని అరెస్ట్ చేయాలి, ఎంతమందిని ఏ విధంగా శిక్షించాలి ఆయన దగ్గర రికార్డు ఉంది. ఆయన చెప్పినట్టు ఇది జరుగుతుంది. చూసారా, కీలకమైన అంశాలన్నింటిలో కూడా ప్రధాన పాత్ర పవన్ కళ్యాణ్ గారిదే. ఈ ఈ కీలకమైన అంశాల్లో ప్రధాన నిందితుడు ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి. అందుగురించి ఇతను గన్ను డైరెక్ట్గా పెట్టేశాడు, పాయింట్ బ్లాక్లో పెట్టేశాడు పవన్ కళ్యాణ్ జగన్కి. ఎప్పుడు పెట్టే పేల్చేస్తాడో పేల్చేస్తాడు, అది తెలుసు జగన్కి. అందుకే మనం వెళ్ళి అక్కడ కూర్చుంటే తెరవైనోడు కాదు మహానుభావుడు, ఇవన్నీ బయటెడతాడు, ఉన్న పరువు పోతుందని చెప్పేసి ప్రతిపక్షాన్ని వంకెట్టి ఇతను వెళ్లకుండా, ఇతని ఎమ్మెల్యేని వెళ్లకుండా, ఎమ్మెల్సీని కూడా వెళ్లకుండా తెర వెనుక కూర్చున్నాడు. కారణం ఇది. దీన్ని పూర్తిగా నేను మరొక్కసారి చెప్తున్నాను, పూర్తిగా జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్కి జడిసే assembly కి వెళ్ళట్లేదు. ఇది వాస్తవం. Thank you.